హలో, సుపర్ణ లైఫ్ స్టైల్లో ఈరోజు మనం థాబా style aalu palak చేసుకుందామా? ఆలు పాలకూరే కదా, ఎవరికి తెలియదు అనుకుంటున్నారు కదా, కానీ ఈ స్టైల్లో చేసి ఉండకపోవచ్చు. ఈసారి ఇది చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. పాలకూర ఒక నాలుగు కట్టలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని దాన్ని కాగుతున్న నీళ్ళల్లో వేసేయాలి. ఇలా రెండు నిమిషాలు ఉడకనిచ్చి దీన్ని వెంటనే చిల్లులు గిన్నెల్లోకి వేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికితే బాగుండదు, రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. దీన్ని చిల్లులు గిన్నెలో వేసుకొని మళ్ళీ వెంటనే దీన్ని చల్లటి నీళ్ళలో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా చల్లటి నీళ్ళలో వేయటం వల్ల చక్కగా మంచి కలర్, గ్రీన్ కలర్ అలాగే ఉంటుందన్నమాట. ఇందులో వేసి రెండు నిమిషాలు ఉంచి ఈ చల్లగా అవ్వగానే దీన్ని తీసి మళ్ళీ జాలీలో వేసేసుకొని ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఈ నీళ్ళు మాత్రం మంచివి కాదు, వాడుకోవద్దు. ఇప్పుడు బాండి పెట్టి అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంపి వేసేసుకొని ఉల్లిపాయలని ఒక రెండు మూడు పెద్దవి తీసుకొని సన్నగా కట్ చేసి అవి వేసేసుకొని సన్నటి సెగ మీద వేయించుకోవాలి. ఉల్లిపాయలు సన్న సెగ మీద అయితేనే మంచి కలరుగా వేగుతాయి, లేదంటే మాడిపోతాయి కదా. ఇలా ఒక సగం ఉడికిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకొని తర్వాత వెల్లుల్లిని కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత వే అల్లం కూడా అలాగే చాప్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోండి. పచ్చిమిర్చి అల్లాన్ని పేస్ట్ చేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ ఇవన్నీ సన్నటి సెగ మీద వేగుతాయి కదా, అసలు పచ్చి వాసన అంతా పోయి మనకి ఇవి వేసామనే తెలియదు అనమాట, మంచి స్మెల్ వస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక్క స్పూన్ కారం వేసుకుందాం. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెమే కారం పడుతుంది. ఇది వేసేసి రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుంటూ అలాగే సన్నని సెగ మీదే ఉంచేసి ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే ఉల్లిపాయలు బాగా వేగిపోయి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. నూనె పైకి తేలుతుంది అంటే ఉల్లిపాయలు వేగిపోయినట్టే. ఇందాక మనం పాలకూరని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని తెచ్చి ఇందులో వేసేద్దాం. చూసారా ఎంత గ్రీన్గా ఉందో. పాలకూర ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదా. దీనిలో కాల్షియము, ఐరన్ ఉంటాయి, విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. అలాగే షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచగలుగుతుంది, ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి. పిల్లలు కూడా వేరే ఆకుకూరలు అంటే అంత ఇంట్రెస్ట్గా తినకపోయినా పాలకూర అంటే చక్కగా తినేస్తారు. ఇది ఎంత గ్రీన్గా ఉంది చూసారా. చక్కగా ఇంకొక రెండు నిమిషాలు ఉంటే ఇది బాగా ఉడికిపోతుంది. ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇది ఉడికిపోయింది. దీనిలో ఇప్పుడు మనం ఒక రెండు బంగాళదుంపల్ని ఉడికించి పొట్టు తీసేసి ఇందులో వేసుకుందాం.
బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికించి ఉంటాం కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. ఇందులో వేయగానే బాగా కలిపేస్తే ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకి పడుతుంది. కూర రుచిగా తయారవుతుంది. బంగాళదుంపలు కూడా టేస్టీగా ఉంటాయి. అప్పుడు ఇది బాగా కలిపేసిన తర్వాత పాలకూరకు ఆల్రెడీ కొంచెం సాల్ట్గా ఉంటుందంటారు కదా, ఎక్కువ ఉప్పు పట్టదు. చూసుకొని జాగ్రత్తగా వేసుకొని ఒక్క స్పూన్ వేసుకుంటే ఈ మొత్తానికి సరిపోతుంది. ఈ ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసి ఒక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే కూర చక్కగా ఉడికిపోతుంది. చూసారా ఎంత బాగుందో, చక్కగా ఉడికిపోయింది. ఆల్రెడీ బంగాళదుంపలు కూడా ఉడికినవే కదా, అందుకని త్వరగా ఉడికిపోతుంది. ఇది ఇంకా ఎక్కువసేపు ఉంచకూడదు. అలా ఉంచామంటే అడుగంటిపోయి టెక్స్చర్ అంతా పాడైపోతుంది. అందుకని ఇలా రాగానే ఆపేసి దీనిలో ఒకే ఒక్క స్పూను నెయ్యి వేసుకుందాం. ఈ ఒక్క స్పూన్ నెయ్యి వల్ల మంచి రుచే కాకుండా మంచి స్మెల్ కూడా వస్తుంది. అసలు ఇది వేసి కలుపుతూ ఉంటేనే ఆ వాసనకి ఆకలేస్తూ ఉంటుంది. చక్కగా కూర రెడీ అయిపోయింది. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇష్టమైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఒక ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇది పూరి, చపాతీ, పుల్కా వీటిల్లోనే కాకుండా రైస్ ఐటెంలో కూడా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అలాంటి వాటిల్లో కూడా బాగుంటుంది. దీన్ని తప్పకుండా ట్రై చేస్తారుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అలాగే షేర్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు చపాతీతోటి టేస్ట్ చేద్దామా?